అక్కడ రాళ్ళు పగలగొడుతుంది బ్రేకర్. ప్రొక్లైన్కు బ్రేకర్ తగిలించారు. ఎంత రాయినా పగలగొడుతుంది. ఆల్రెడీ అక్కడ పగలగొట్టి పెట్టింది పైన, ఇక కింద కూడా పగలగొట్టేసింది. ఈ కొక్లైన్ వచ్చేసి బకెట్ బకెట్ ఉంది, అది పక్కకు తీసేస్తుంటుంది, ఇది పగల కొడుతుంటుంది. టక్ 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 అని పగల కొడుతుంది. ఇది వచ్చేసి ఊరికి ఆపరేటింగ్ ఇట్లా అట్లా తిప్పేదానికి చేతల్లో ఉంటుంది, లివర్లో. కాళ్ళు వచ్చేసి ఇది అక్కడ అదే కదా, తొక్కొకసారి నా అది మిషన్. అది తొక్కుతా అంటే అది పగిలిపోతుంటుంది.
అది ఎవరిదట?
అది
ఇది లేకుంటే
ఆపరేటింగ్ మొత్తం దాని బ్రేకరు కాలుతో తొక్కుతుంటాడు, చేతల్లో వచ్చేసి ఇట్లా ఇట్లా తిప్పి దాన్ని జరుపుతుంటాడు రాయిని. ఈ తిరగాలి కదా మిషన్, అది ఎట్లా పోవాల్సింది.
ఎవరు ఆయన అయిపోయా.